నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. డాక్టర్ కోడెల శివప్రసాద్ విగ్రహావిష్కరణలో పాల్గొన్న మంత్రి రవి, ఎంపీ లావు, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి నర్సరావుపేట పట్టణంలోని లింగంగుంట్ల రోడ్లో గల ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో నవ్యాంధ్రప్రదేశ్ తొలి సభాపతి స్వర్గీయ డాక్టర్ కోడెల శివప్రసాద్ జయంతి సందర్భంగా విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, పల్నాడు జిల్లా అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్, కోడెల శివరాం పాల్గొని స్వర్గీయ కోడెల శివప్రసాద్ కి నివాళులర్పించారు. జీవి మాట్లాడుతూ డాక్టర్ కోడెల శివప్రసాద్ రాష్ట్రానికి చేసిన సేవలను కొనియాడారు. ఆయన ఒక గొప్ప నాయకుడని, ప్రజల కోసం నిరంతరం శ్రమించిన వ్యక్తి అని అన్నారు. ఆయన ఆశయాలను కొనసాగించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు అరవింద బాబు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా మా దృష్టి తీసుకురండి, దాన్ని సరి చేస్తాం. కానీ ఈ సమస్యని ఊరికే ఎక్స్టెండ్ చేయకుండా, దీన్ని ఏదో ఒక విధంగా లిటిగేషన్ చేయకుండా దానికి సమస్యకి పరిష్కారం
మన పల్నాడు జిల్లా నుండి చీఫ్ విప్ గా
కలెక్టరు జేసీ ఆధ్వర్యంలో జరుగుతోంది. ఏదో నా ద్వారానో లేకపోతే ఇంకొకరి ద్వారా.
ఇంకా రారు. ఇక్కడ మనం చేయాల్సిన కార్యక్రమం అన్ని కూడా.
ఇక్కడ కోడెల గారి విగ్రహ ఏర్పాటుకు కృషి చేసినటువంటి కోడెల గారి యూత్ కి అలాగే అరవింద్ బాబు గారికి ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాండి. ఈ హాస్పిటల్ నిర్మాణానికి ప్రధానంగా కృషి చేసినటువంటి వ్యక్తి, ఇంత పెద్ద హాస్పిటల్ కి నిధులు తీసుకొచ్చి బ్రహ్మాండంగా కట్టినటువంటి వ్యక్తి కోడెల గారు. ఈ హాస్పిటల్ ఏంటి, ఇక చెప్పుకుంటూ పోతే కోటప్పకొండ దగ్గర నుండి, ఈ ఊళ్ళో నడిచే వాటర్ స్కీమ్ దగ్గర నుండి, స్టేడియం దగ్గర నుండి, ఈ జిల్లాలో సమైక్య గుంటూరు జిల్లాలో జరిగినటువంటి అభివృద్ధి, రాష్ట్రంలో జరిగిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు మరి కోడెల గారి పేరు వినపడుతుంది. కోడెల గారు మరి ఐదు సార్లు మంత్రిగా చేస్తే, ఏ శాఖ చేసినా, హోంశాఖ చేసినా, మరి భారీ నీటి నీటి పారుదల చేసినా, ఏ మంత్రి పదవి చేసినా మంత్రి పదవికి వన్నె తెచ్చినటువంటి గొప్ప నాయకుడు కోడెల గారు. సందర్భాన్ని బట్టి అవసరమైతే చంద్రబాబు నాయుడు గారు కూడా కోడెల గారి సలహాలు తీసుకునేవాడు. ఆ విధంగా కోడెల గారి యొక్క అపారమైనటువంటి అనుభవం, ముఖ్యంగా నేను రాజకీయాల్లోకి రావడానికి జన్మభూమి స్ఫూర్తి, మన చంద్రబాబు గారు ఒక స్ఫూర్తి. నేను రాజకీయాల్లో రావడానికి సేవ చేయాలని నన్ను రాజకీయాల్లో అండగా నిలబడి నన్ను ముందుకు నడిపినటువంటి వ్యక్తి డాక్టర్ కోడెల గారు, మా గురువు గారని నేను గర్వంగా చెప్తున్నా. అందుకే ఆయన మేము ఎంత కష్టపడ్డా ఆయన రుణం తీర్చుకోలేను. అయినా ఈ రోజు రేపు సెప్టెంబర్ పదహారో తారీఖు వారి వర్ధంతి రోజు వినుకొండలో కోడెల గారి విగ్రహం ఘనంగా ఆవిష్కరణ జరుగుతుంది.
దానికి మీరందరూ తప్పనిసరిగా రావాలని కోరుతున్నా. మంత్రి గారు గొట్టిపాటి గారిని ఇందాకనే చెప్పారు రావాలని. అలాగే ఎంపీ గారు, మా డాక్టర్ అరవింద్ బాబు గారు, జిల్లా అధ్యక్షులు అందరూ కూడా డేట్లు ఇప్పుడే బ్లాక్ చేసుకోవాలా. ఫస్ట్ కార్యక్రమం మా ఊరే, ఆ రోజు వినుకొండలో ఘనంగా జరుగుతుంది. వేదిక మీద ఉన్న పెద్దలు మరి అలాగే శివరాం గారు కానీ అందరూ కూడా తప్పనిసరిగా వినుకొండలో జరగబోతున్న విగ్రహావిష్కరణ, మా గురువు గారి విగ్రహావిష్కరణకి అందరూ రావాల్సిందిగా మీకు ఇదే నా ఆహ్వానం వ్యక్తిగతంగా అందరికీ తెలియజేస్తా ఉన్నా. తప్పనిసరిగా అభివృద్ధిలో కోడెల గారు నాకు ఆదర్శం. పనిలో చాలా పని రాక్షసుడు ఆయన. రాత్రి బాలు నిద్రపోకుండా అధికారులతో చాలా చక్కగా హ్యాపీగా ఉత్సాహంగా పనిచేయించేవాళ్ళు. నేను చాలా మంది మంత్రులు చూసా గానీ సంతోషంగా పనిచేయించే నాయకుడు కోడెల గారు. ఎదుటోడి ఎంత కష్టపడి అలసట రాకుండా చేయిస్తారు. ఆ విధంగా తప్పనిసరిగా వారు చేసినటువంటి అభివృద్ధిని స్ఫూర్తిగా చేసుకుని వినుకొండ నియోజకవర్గంలో ఒక వినుకొండ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శంగా తీర్చిదిద్దుతాం. పల్నాడు జిల్లాని అభివృద్ధిలో మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు మేమందరం సమిష్టి కృషి చేసి పల్నాడు పల్నాడు జిల్లాని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ కోడెల గారికి జోహార్లు అర్పిస్తూ, మరి కొద్దిగా ఆలస్యమైనందుకు క్షమించాలి. నేను ఇండియన్ ఫంక్షనాలిటీలో ఉండ ఉంటాను అనుకుని తొమ్మిదిన్నరకు వచ్చా. వీళ్ళు ఇంత స్పీడ్ గా ఇన్ఛార్జి మంత్రి గారు, ఎంపీ గారు ఇంత స్పీడ్ గా ఉంటారని నేను జిల్లా పార్టీ అధ్యక్షులు ఇక్కడ వినుకో నర్సాపేట వచ్చి ఏకా ఏడదాకా వచ్చారు ఫోన్ చేశారు.
ప్రోగ్రామ్ ఉంది కదా, ఇవాళ ప్రోగ్రామ్ ఉందని.
ఈరోజు ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారి ప్రోగ్రాం ఉంది. ఈ రోజు చంద్రబాబు గారు తలపెట్టిన ఈ మహాయజ్ఞానికి అందరూ తప్పనిసరిగా పెద్ద ఎత్తున మన అందరినీ తోడుకొని రావాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కోడెల గారికి ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ డాక్టర్ కోడెల, జోహార్ డాక్టర్ కోడెల, జోహార్ డాక్టర్.